హాయ్ ఫ్రెండ్స్, మన వైజాగ్లోని అపోలోలో ఈ మంత్ 26th నుంచి 29th వరకు కూడా మనకి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. ఓవరాల్గా 150 వేకెన్సీస్ ఉన్నాయి. అది కూడా మనకి మల్టిపుల్ జాబ్ లొకేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. 10th class నుంచి ఎంఫామ్ వరకు ఇక్కడ మెన్షన్ చేసిన అన్ని క్వాలిఫికేషన్స్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది. సో వీడియోని కంప్లీట్గా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హైర్ చేస్తున్న రెండు రోల్స్కి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినప్పటికీ కూడా అటెండ్ అవ్వచ్చు. స్టార్టింగ్ ప్యాకేజ్ అయితే మనకి 1.75 అని మెన్షన్ చేశారు. అలాగే శాలరీతో పాటు మనకి అదర్ బెనిఫిట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో శాలరీతో పాటు మనకి అట్రాక్టివ్ ఇన్సెంటివ్, అలాగే బెనిఫిట్స్, గ్రాట్యుటీ అవ్వచ్చు, బోనస్ అవ్వచ్చు, PF, ESI అన్నీ కూడా ఉంటాయి. జాబ్ లొకేషన్స్ ఇక్కడ మెన్షన్ చేసిన అన్ని లొకేషన్స్లో కూడా మనకి ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ పొజిషన్స్ 150 అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక జాబ్ రోల్కి సంబంధించి ఎటువంటి వర్క్ ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మసిస్ట్ చూసుకుంటే ప్రిస్క్రిప్షన్ తగ్గట్టు మెడిసిన్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే స్టోర్ని మేనేజ్ చేసుకోవడం అండ్ స్టాక్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం ఇటువంటివి కూడా. సో అసిస్టెంట్ ఫార్మసిస్ట్ కూడా same almost similar job role functionality అయితే ఉంటుంది. అండ్ ఎవరైతే 10th class, intermediate ఇటువంటివి ఉంటాయో, సో వీళ్ళకి మెడిసిన్ డెలివరీ అవ్వచ్చు, లేదా స్టాక్ రిలేటెడ్ వర్క్స్లో అయితే మీకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఇక బెనిఫిట్స్ చూసుకుంటే మనకి శాలరీ ప్రతి మంత్లో లాస్ట్ వర్కింగ్ డే అయితే క్రెడిట్ అయిపోతుంది. మనకి PF, ESI, gratuity ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్యాజువల్ లీవ్స్ అవ్వచ్చు, సిక్ లీవ్స్ అవ్వచ్చు, అర్నల్ లీవ్స్ అవ్వచ్చు, మెటర్నిటీ లీవ్స్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్స్గా వాళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా శాలరీతో పాటు మనకి సేల్స్ ఇన్సెంటివ్స్ ఉంటుంది, ఇయర్లీ ఇంక్రిమెంట్ ఉంటుంది, అండ్ దసరా ఫెస్టివల్కి బోనస్లు ఉంటాయి, జాబ్ ప్రమోషన్స్ ఉంటాయి. సో ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ HR contact numbers అయితే ఇచ్చారు, మీరు కాల్ చేసి మీ డౌట్స్ని అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏం డౌట్స్ లేకపోతే ఈ మంత్ 26th నుంచి 29th మధ్యలో మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు కూడా మనకి ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. అడ్రస్ వచ్చేసి నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో మీరు డైరెక్ట్గా లొకేషన్ అయితే మీకు మ్యాప్ చేసుకోవచ్చు. Daksh Enclave, second floor, opposite meeting restaurant, Dayal Nagar colony, Vishalakshi Nagar, Visakhapatnam. So మనకి ఇక్కడ డేవిడ్ రాజ్ అని చెప్పేసి నెంబర్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. అండ్ అడ్రస్ లింక్ అయితే నేను డెఫినెట్లీ కమెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. And మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe. And thank you guys, thanks for watching this video.